మొత్తం కొట్టుకుపోయింది. ఇక్కడ గుంటూరు జిల్లాలో రెడ్ల డామినేషన్ ఉంటుంది, ప్రకాశం ఇది అదే పల్నాడు ఇదంతా ప్రకాశంలో ఉంటుంది సిక్స్టీ ఫార్టీ ఉంటుంది, నెల్లూరు ఎయిటీ ట్వంటీ ఉంటుంది, రాయలసీమ అంతా దాదాపు అంతే.
హ్మ్. అవును. అవును. మెయిన్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. కడప. ఇంకా అక్కడైతే మొత్తం వాళ్ళే అనంతపురం, కడప.
అట్లాంటి చోట్లన ఈ దాదాపు డెబ్బై ఎనభై స్థానాలు ఉన్నటువంటి చోట్లన దెబ్బ కొట్టింది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే రెడ్లు డిజోన్ చేసుకున్నారు. ఇది ఇతను చాలా పెద్ద రాంగ్ అయింది అది.
అదొక్కటే ఆ ఒక్కటే అంచనాలో రాంగ్ అయిందా ఆయనది? రెడ్లు ఓటింగ్.
రెడ్లు మనకి మనల్ని కాదని ఇటు వెళ్తారులే బాబుని బాబు దగ్గరికి వెళ్తారా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం మూడు అగ్రకుల పోలరైజేషన్ లేదా మూడు రిజర్వేషన్లు లేని పెద్ద కులాలుగా చెప్పుకునే వాళ్ళ పోలరైజేషన్ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్మ, కాపు, రెడ్డి అన్నటువంటి.
హ్మ్.
ఇది ఆషామాషి ఇది కాదు.
హ్మ్.
చంద్రబాబు గారికి అయాచిత వరం రెడ్లు ఓ రకంగా.
హ్మ్.
అంత సీట్లు రావడానికి దాదాపుగా యాభై సీట్లు రెడ్ల వల్ల వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ స్థాయిలో ఇతను ఊహించలేదు.
హ్మ్.
ఇప్పుడు అది వ్యూహం తను లెక్కేసుకోవాలి, తను చెప్పుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, ఆ రెడ్ల నాయకులు ఎవరైతే టిక్కెట్టు ఇవ్వని రెడ్లు ఉన్నారో వాళ్ళని కూడా పిలవాలి.
హ్మ్. హ్మ్. హుహు. అవునా?
ఇప్పుడు పిలుస్తున్నది ఓడినోళ్ళని, వీళ్ళని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
టిక్కెట్టు ఇవ్వబడనటువంటి రెడ్లను కూడా పిలవాలి.
హ్మ్.
పిలిచి మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్. ఒక రకంగా అంటే ఇదొకటి మీరు చెప్పిన రీజన్ ఒకటి. దానికి తోడు చాలా మంది ఇప్పుడు బయటకొచ్చి కూడా మాట్లాడుతున్నారు. కొంత మొన్న ఒక ఉత్తరాంధ్రలో ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడింది. వాలంటీర్ల గురించి మాకు అవకాశం లేకపోవడం. ఇలాంటి ఎవరి వెర్షన్ వాళ్ళది వినిపిస్తున్నారు ఓపెన్‌గా వచ్చి. తాజాగా ఈయన చేసిన ట్వీట్ కూడా ఇప్పుడు జగన్ చేసిన ట్వీట్ ఈవీఎంల గురించి ఇదంతా. రేపు సమీక్షలో ఇవే హైలైట్ అవుతాయా? మీరన్నట్టు ఈ పాయింట్ నిజంగా సమీక్షించుకుంటారా?
ఇప్పుడు ఆత్మశోధన చేసుకోవడం అనేది ఒక మూలం.
వస్తదా ఆ టాపిక్? హ్మ్.
ఇప్పుడు వాలంటీర్లు ద్వారా, ఎస్ వాలంటీర్ లేకపోయి ఉంటే ఈ నలభై శాతం ఓటు వచ్చి ఉండేది కాదు.
హ్మ్. హుహు. అవునా? హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు జన్మభూమి కమిటీలతో ఓడిపోలేదు ఏంటి, సాకెందుకు దాని మీద?
హ్మ్.